గ్రామం పక్కన అడవిలో ఒక చిన్న బాలుడు కట్టెల కోసం వెళ్ళేవాడు. ఒక రోజు అతను అడవిలో తిరుగుతూ ఉండగా, పెద్ద శబ్దం వినిపించింది. అది చూసేసరికి, ఒక పులి వలలో చిక్కుకుంది. పులి అల్లాడుతూ బయట పడేందుకు ప్రయత్నించింది, కాని వల బలంగా ఉండి కదలలేకపోయింది. పులి బాలుడిని చూసి బతిమిలాడింది. పులి, అయ్యో చిన్నవాడా, నన్ను ఈ వల నుండి బయటకు తీయి. నేను నీకు ఏ హాని చేయను. బాలుడికి మొదట భయం వేసింది. కానీ జంతువు కష్టాల్లో ఉందని జాలివేసి వల కోసి పులిని విడిపించాడు. విడిపించుకున్న వెంటనే పులి ఆలోచించింది. ఇప్పుడు ఈ బలహీనమైన బాలుడిని తింటే నాకు మంచి ఆహారం దొరుకుతుంది. బాలుడు భయపడి, నేను నిన్ను కాపాడాను, నువ్వు నన్ను తినటం న్యాయం కాదు అన్నాడు. ఇద్దరి మధ్య వాదన మొదలైంది. అప్పుడే అక్కడికి ఒక నక్క వచ్చింది. వారిద్దరి గొడవ విని, నక్క అడిగింది. ఏమైంది? ఎందుకు వాదిస్తున్నావు? బాలుడు తన కథ చెప్పాడు. నేను పులిని వల నుండి విడిపించాను. కాని ఇప్పుడు అది నన్ను తినాలని అనుకుంటోంది. నక్క కొంచెం ఆలోచించి నవ్వుతూ చెప్పింది. నాకు అంతు పట్టడం లేదు. నువ్వు పులిని ఎలా విడిపించావో చూపించు చూద్దాం. పులి అమాయకంగా మళ్లీ వలలోకి వెళ్ళింది. వెంటనే నక్క, బాలుడు ఇద్దరూ వల మళ్లీ బిగించి కట్టేశారు. ఇప్పుడు పులి మళ్లీ చిక్కుకుంది. నక్క బాలుడిని చూసి అంది. చూడు చిన్నవాడా, కృతజ్ఞత లేని వారిని నమ్మకూడదు. నువ్వు పులిని విడిపిస్తే నిన్ను తినేదే. కాని ఇప్పుడు నువ్వు సురక్షితంగా ఉన్నావు. నీతి: కృతజ్ఞత లేని వారిని నమ్మకూడదు. తెలివి, జాగ్రత్తలు మనల్ని రక్షిస్తాయి.